సో స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి కొట్లాడుతున్నారు, ఫైట్ చేస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, బందులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ తీన్మార్ మల్లన్న, అక్కడ ఆర్ కృష్ణయ్య, అట్లా కల్వకుంట్ల కవిత బీసీ రిజర్వేషన్ల కోసం, బీసీల కోసం మీద ప్రేమ ఉన్నట్టు సో విపరీతమైన ప్రజల మధ్యలోకి వెళ్తూ ఉన్నారు కదా ఈ నాయకులంతా. సో ఒకటి అడుగుతా ఉన్నా, సో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పి కొట్లాడుతూ ఉన్నారు. మరి బీసీ నాయకుడు నిలబడితే బీసీ నాయకుడికి ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? అర్థం అయితలేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత, కమ్మ సామాజిక వర్గం సంబంధించిన లీడర్. బీజేపీ నుంచి రెడ్డి, లంకెల దీపక్ రెడ్డి. మరి కాంగ్రెస్ నుంచి యాదవ్ కదా, నవీన్ యాదవ్ కదా, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కొట్లాడుతున్నాడు. తీన్మార్ మల్లన్న, కల్వకుంట్ల కవిత, ఆర్ కృష్ణయ్య, మేధావులు, ఓ అమ్మ ప్రతి ఒడు రిజర్వేషన్ కోసం కొట్లాడుతూ ఉన్నారు కదా. మరి మరి బీసీ బిడ్డ నిలబడ్డాడు కదా యా నవీన్ యాదవ్, మరి బీసీ బిడ్డకి ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? నవీన్ యాదవ్కి ఎందుకు సపోర్ట్ చేస్తలేవు? అంటే వీళ్ళ రాజకీయ అవసరాల కోసం, వీళ్ళ రాజకీయ ఎదుగుదల కోసం, వీళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి కోసం బీసీ నినాదాన్ని ముందుకు తీసుకొస్తారు, ప్రజలను గొర్రెలను చేస్తారు. నిజంగానే బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలి అనుకుంటే జూబ్లీహిల్స్లో నిలబడ్డ నవీన్ యాదవ్కి ఎందుకు సపోర్ట్ చేయరు? మరి ఎందుకు వ్యతిరేకిస్తలేరు బీఆర్ఎస్ని, బీజేపీని? బీసీకి ఎందుకు టికెట్ ఇవ్వలేదు? బీసీ నాయకుడికి ఎందుకు టికెట్ ఇవ్వలేదు? నలభై రెండు శాతం కోసం నిన్న ధర్నాలు చేశారు కదా, రోడ్ల మీదకి వచ్చి రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చారు కదా, ఎందుకు బీసీకి టికెట్ ఇవ్వలేదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీని ఎందుకు అడగలేకపోతున్నారు? బీజేపీని ఎందుకు అడగలేకపోతున్నారు? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక బీసీ నాయకుడికి నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే ఎందుకు సపోర్ట్ చేయలేకపోతున్నారు? సో మీ రాజకీయ అవసరాల కోసం బీసీ నినాదాన్ని ముందుకు తీసుకుపోతున్నారు తప్ప బీసీలకు ఏదో ఉద్ధరిద్దామని కాదు. బీసీల ఓట్లు వేయించుకొని రాజకీయంగా ఎదుగుదామని ప్రయత్నం చేస్తూ ఉన్నారే తప్ప బీసీల కోసం అస్సలు ఎక్కడ కన్సర్న్ చూపిస్తలేరు అని చెప్పి మీకు అర్థమవుతా ఉన్నది. నిజంగానే బీసీల మీద ప్రేమ ఉంటే నవీన్ యాదవ్కు సపోర్ట్ చేసి అతనికి ప్రచారం చేసి అతన్ని గెలిపించుకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద మీకు ఉన్న చిత్తశుద్ధి నిజం అనిపిస్తుంది. సో కవితకి, తీన్మార్ మల్లన్నకి, ఆర్ కృష్ణయ్యకి వీళ్ళందరికీ యాదవ్కు సపోర్ట్ చేయాలి. లేకపోతే మీ బీసీ నినాదం అనేది మీ రాజకీయ అవసరాల కోసమే.